జై ఒక బ్రీఫ్ కేస్ని తీసుకొచ్చి అందులో ఉన్న బట్టలన్నీ బెడ్ పైన పడేసి ఖాళీ బ్రీఫ్ కేస్ని పైన గదికి, హరిశ్చంద్ర ప్రసాద్ గదికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక గది ఓపెన్ చేసి చూసి అక్కడ రక్తపు మరకలు ఉండడం, ఎంటీ సంకెళ్ళు, శవం లేకపోవడం చూసి షాక్ అవుతాడు జై. అదేంటి, నిన్న రాత్రి ఆ ముసలోడి శవాన్ని ఇక్కడే పడేశాను కదా, చచ్చిపోయిన వాడు సంకెళ్ళు విడిపించుకొని మరి ఎలా వెళ్ళిపోయాడు అని జై కంగారు పడుతూ ఉంటాడు. మరోవైపు జాను గుళ్ళో నుండి బయటికి వస్తూ ఉండగా అక్కడే మెట్ల మీద కూర్చున్న హరిశ్చంద్ర ప్రసాద్ జానుని గుర్తుపడతాడు. అమ్మా జాను, జాను నీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా, నీతో కాస్త మాట్లాడాలమ్మా అని హరిశ్చంద్ర ప్రసాద్ జాను జాను అంటూ పిలుస్తూ వస్తూ ఉంటాడు. కానీ జాను అతని మాటలు వినకుండా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ముసలోడు కాబట్టి మెల్లిగా జాను జాను అంటూ అరుస్తూ జాను వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు హరిశ్చంద్ర ప్రసాద్. హరిశ్చంద్ర ప్రసాద్ ద్వారా జై గతానికి సంబంధించిన విషయాలన్నీ జాను తెలుసుకోగలదా? ఏం జరుగుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.